అఖిల జగములు హరిమాయయ నష్ట దిక్కులమరులు హజుడు. హరిమాయ సూర్య చంద్రులు హరిమాయే త్రిభువనంబు హరిమాయ తనాయ శ్రీహరి మాయా నలవి తెలియా హరియే చేము జగము హరియే ద్వైతము. మళ్ళీ హరియే చరాచరము హరియే నీవు నేను హరియే ద్వైతము మారి హరియే నా ద్వైతము హరి మాయా తనయ శ్రీహరి మాయా నలవియే తెలియా. అట్లా ఏం చెప్పినాడు? హరియే నకిల జగములు. హరి అనగా ఎవరు? మహావిష్ణువు అని. హరియే అఖిల జగములు మొత్తం ఆయన వల్లనే. హరిమాయ అష్టదిక్కులు, జగత్తంతా కూడా ఆయననే, వేరే లేదు, హరిమాయనే. అష్టదిక్కులు తూర్పు, పరమట, దక్షిణము, ఉత్తరము,
ఉమ్.
ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్య, అష్టదిక్కులు కదా. అష్టదిక్కులు. అమరులు హజుడు. అమరులు అంటే దేవతలు, అజుడు అంటే బ్రహ్మదేవుడు. మొత్తము హరిమాయ వలనే వచ్చినారు. హరిమాయ సూర్యచంద్రుడు, సూర్యోదయం చంద్రోదయం మొత్తం జగత్తు పరిపాలిస్తున్నటువంటి వారు.
ఉమ్.
వెలుతురునిస్తా ఉంటారు కదా. పగటిపూట ఈ మహావిష్ణువు అనే దేవునికి దీపం ఎవరు ముట్టిస్తున్నారు కదా? మహావిష్ణువు స్వయంభువు కదా, ఆయనకి ఆయన్నే వెలిసిండు కదా. ఆయన దీపం ఎవరు ముట్టియాలి? ఆయన ఆశ్రమం పరమాత్మ ఆశ్రమం. ఆయనకి ఎవరు కట్టలే ఆశ్రమం, ఆయనకి ఆయనే కట్టుకున్నాడు.
ఉమ్.
ఇదంతా నిర్మాణం ఆయనదే కదా. మరి ఆయన దీపం కూడా ముట్టియాలి, ఆయనకి ఆయన్నే ముట్టించుకుంటున్నాడు. పగులంతా సూర్యుడు, రాత్రంతా చంద్రుడు.
అవును.
ఇంకా ఆ దీపం ఆరిపోతుంది, ఆరిపోతుంది
ఇదంతా ఆశ్రమం కింద తీసుకోవాలి.
అంతే పరమాత్మాశ్రమం. అందులో మనం అంతా ఉన్నాం.
ఉమ్.
అందుకే వసుదైక్య కుటుంబం అన్నారు. భావం తెలియకుంటే భద్రపడదు, భావం తెలిస్తే భద్రంగా ఉంటాం, భయం లేదు. ఇంకా అయ్యా మనం ఉన్నది ఆయన లోపల కదా, ఇంకా మనల్ని వాడు వచ్చి ఏం చేసేది ఉంది?
చూడు ఎంత గొప్పగా రాసిండు స్వామి కదా. అర్జునుడు హరిమాయ సూర్యచంద్రులు హరిమాయే త్రిభువనంబుల్. ఈ హరిమాయ వలనే సూర్యచంద్రులు త్రిభువనంబుల్, మూడు లోకాలు కూడా ఆయన వలనే కదా. త్రిభువనంబుల్ హరిమాయ తనయ శ్రీహరిమాయ నలవియే తెలియా. ఈ శ్రీహరి మాయ తెలుసుకోవడం చాలా కష్టం. బ్రహ్మ కూడా తరం కాలేదంట. ఆయన వలనే పుట్టిండు బ్రహ్మదేవుడు, ఆయన ఆయనకు తరం కాలేదు తెలుసుకోనికి.
ఉమ్.
కాక మళ్ళీ అజ్ఞాన సంబంధమైన ఈ సృష్టి అంతా చేసినాడు
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు. ఆయన సంగతి అర్థమైంటే, విష్ణు యొక్క రహస్యం అర్థమైంటే చేయలేకపోతుండే. అర్థం కాలేదు కాబట్టి మళ్ళీ ఇదంతా చేసినాడు, సృష్టి చేసినాడు. భ్రాంతికి లోనయ్యి భ్రాంతికి లోనయ్యి భార్యను ఆ అమ్మను సృష్టించుకొని మళ్ళీ ఆయనతో జతగూడి సృష్టి అంతా చేసినాడు, పుట్టించినాడు అంతా. పుట్టించినాడు కాబట్టి ఇంక ఆయన కాపాడుకోవాలి. కొడుకు చేసిన తంటాలు తండ్రి భరించాలి కదా. వాడు బయట పోయి తన్నుకొని వచ్చినా భరించాలి, సంపాదించి సంపాదించుకొని వచ్చినా తీసుకోవాలి. మీ పిల్లోడు బలాన్ని పట్టుకొని మీ పిల్లోని కొడుతున్నారంటే ఊరుకుంటాడు తండ్రిగా?
సూపర్.
అరే ఇంకా పోండ్రు నాయన, మరోసారి చేయని కొన్న ఏం చేయని నాయన, ఇంకేదో పొరపాటు అయింది మా వాళ్ళకి తెలియక చేసింది, ఏదో సమాధానం చెప్పి రావాలి. ఏదో దండగా మీద వేస్తే పది రూపాయలు కట్టి రావాలి ఇంకా కదా వాడు. ఎందుకంటే ఆ తండ్రి వాడి నుంచి కదా, ఆయననే కదా పుత్రోత్సవం కలిగేది. మంచి పేరు తెచ్చినాడు తండ్రికి సంతోషం కలుగుతుంది కదా. ఇక బ్రహ్మదేవుడు ఈ పని చేసినాడు కాబట్టి ఆయన కాపాడక తప్పదు. సృష్టి చేసినాడు కాబట్టి వీడు నా వల్ల వీడు పుట్టిండు కాబట్టి వీడు చేసిన పని నేను కాపాడుకోవాలి కదా.
శ్రీ మహా
ఎందుకని ఆయనకు అర్థం కాక చేసినాడు. ఆయన కా మెల్లమెల్లగా అర్థమయ్యేటట్టు చేసి ఆయన కూడా లేకుండా చేయాలి. చిన్నపిల్లడు అజ్ఞాని, వాడు చిన్న చిన్న ఆటలు ఆడతాడు, పొయ్యిరాళ్ళు పెడతాడు, దాని మీద ఏదో కుండలు పెడతాడు, కడపలు తెచ్చి పెడతాడు, మన ఉత్తత్తలే మట్టి వండుతాడు, తిందురా నాయన అని పిలుస్తాడు మన తండ్రి.
అదే. ఆ.
తల్లిదండ్రులు మీరు కొంచెం తినండి అంటే వాడు ఉత్తదే తినండి అంటారు, తినకుంటే వినరు, ఉత్తుదే తిని తిను అంటారు. సరే మనం కూడా తిన్నట్టు చేయాలి. అవి చేస్తే వాళ్ళకి సంతోషం. ఆ ఉత్తదే అనుకుంటే పోతారు మళ్ళీ. ఉత్తదే చూడబ్బా, పిల్లలకు కూడా తెలుసు ఉత్తదని, అయినా సరే ఆడతారు. ఈ బ్రహ్మదేవుడు కూడా అట్లా ఆడిండు.
ఉమ్.
ఇంక ఈయన ఆయన తెలిసినా కూడా ఈయన అట్లా చేయాలంట కదా.
చాలా నమ్మాలంటే చాలా కష్టం.
అట్లా మరి హరిమాయ తెలుసుకోనికి ఎవరితోనైతుంది? శ్రీహరిమాయ నలవియే తెలియ హరియే చరాచరం. ఏమైంది ఇక్కడ? హరియే చర అచరము. చరం అనగా కదిలేటిది, అచరం అనగా కదలనటువంటిది కదా. చరము అనగా ఇరవై నాలుగు నీ అందు ఇరవై నాలుగు ఇంద్రియాలు, ఇరవై నాలుగోది మనసు, అది కదులుతానే ఉంటుంది ఎప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
హర్యానా.
హరి అనగా హరియే చరాచరము జగత్తు కదల కదిలేటివి కొన్ని, కదలనివి కొన్ని, చరాచర జగత్తు తానే అయింది. ఇప్పుడు అంటే చలము అచలము రెండు అతనే అయింది.
చరం చరం చరము అనగా ఏమిటి?
చరము అంటే కదిలేది, అచరం అంటే కదలనిది. ఈ రెండు ఉండాలి సృష్టి నడవాలి అంటే. సృష్టిలో నడవాలి అంటే రెండు ఉండాలి, ఒకటి ఉంటే కాదు. ఇప్పుడు రెండు ఏం చేసినావు? ఈ ఇలా
ఉమ్.
విజయదశమి కదా, దసరా దీపావళి సందర్భాల లోపల మనం ఉన్నటువంటి ఇష్టదైవం ఏదైతే ఉందో ఆ ఇష్టదైవానికి ఆ రోజు ఇల్లు వాకిలు నడుచుకొని, ఇల్లు కడుక్కొని, మంచి స్నానాలు చేసుకొని మంచి పదార్థాలు పిండి వంటలు చేసి స్వామికి పెట్టాలనుకున్నావు.
ఉమ్.
పెట్టాలనుకున్నప్పుడు ఆనాడు తిరగళ్ళు, ఇప్పటల్లా మిషన్లు లేవు, గిర్నీలు లేవు.
ఉమ్.
తిరగళ్ళు అంటే ఇస్రాయి, ఇస్రాళ్ళు పెట్టి ఇసురుతుండే వాళ్ళు పొద్దుగాలు లేచి.
ఉమ్.
ఆ బియ్యం పిండి శనగలు అన్ని కలిపి దాంట్లో ఇసురాలి. ఇసిరినాక ఆ బియ్యం పిండి తీసుకొని పరమన్నం వండాలి. పరమన్నం వండి నైవేద్యం పెట్టాలి కదా.
అవును.
అప్పుడు నువ్వు పరమన్నం రావాలి అంటే ఆ ఇస్రా ఇస్రాలు అంటే ఎట్లుంటాయి అవి?
ఒకటి తిరగకుండా ఒకటి ఆ.
ఒకటి తిరిగేది, ఒకటి తిరగంది. అరియే చరాచరం, అది విష్ణుమాయనే, నేను తయారు చేసిన అనుకుంటున్నావు నువ్వు.
ఉమ్.
ఆయన సృష్టి రహస్యం ఆనాడే వేద సూత్రంలో ఉంది కదా. ఒకటి కదలదు అడుగురాయి, అది కదిలితే ప్రమాదం, ఇది కదలకుంటే ఇబ్బంది
ఉమ్. ఉమ్.
కదా.
అలా అంటే
ఈ కదలనటువంటి దానికి ఏదైతే తిరగంది ఉందో, అచలం ఉందో, స్థిరమైన దానికి ఒక బొడ్డు నాటుతుంది, ఇనుపరాడు,
ఆ.
ఫుడ్ అవును.
ఇనుపరాడు. అదే ధర్మం. ఈ ధర్మం దేనికి ఉంది?
ఉమ్.
స్థిరమైనటువంటి దానికే ఉంది.
బొ- బొడ్డు.
ఉమ్, ఉమ్,
బొడ్డు కదా.
ఉమ్.
నాభి, నీకు కూడా బొడ్డు ఉంది.
ఉమ్.
ఆ బొడ్డే నీకు ఆనాడు ఆధారం అయింది తల్లిగడపలో ఉన్నప్పుడు కదా. అదే ధర్మం కదా.
ఉమ్.
అది లేకుంటే ఆధారం లేదు, సంబంధం లేకపోతే అది ధర్మం. ఆ ధర్మానికే ఈ ధర్మం అనేది ఏంటి? ఆ బొడ్డు. అస్థిరమైనటువంటి రాయి ఎంత ఎంత తిరిగితే అంత మైలు,
ఉమ్. పిండి పడుతుంది మంచిగా.
ఎంత తిరిగితే అంత పిండి పడుతుంది కదా. వీరిద్దరి మధ్యలో ఏమైంది? జీవులు అనే సమస్త జీవకోటి అనేది గింజలు.
ఉమ్.
తరించాలంటే అందులో పోయాల్సిందే అవి
ఉమ్.
కదా. అయ్యో అందులో పోతే పిండి అయిపోతాం కదా. అట్లే ఉంటే భూమిలో వేస్తే మొలకలు జన్మలు ఎత్తుకుంటూ ఉండాల్సిందే. మరి ఇక్కడ నువ్వు ఇంట్లో ఇసురాలే కదా, నేను కోయిల పోసి ఆ ఈ గురుబోధ సారాంశం అనేది నీ కోయిలో నీ శివులో పోయాలి కదా, మేము పోసి తిప్పాలి కదా మిమ్మల్ని అందరినీ.
అవును.
తిప్పితేనే కదా మీకు జన్మ అంకురం పోతుంది. అది జీవునికి ఉన్న ఆ గింజ లోపల రెండు పచ్చల మధ్యన అంకురం ఉంటుంది, సన్నగా మొలిచే లక్షణం ఉంటుంది దాని లోపల.
అంకురం.
అవును.
అంకురం.
ఆ అంకురం ఉంటే మొలకొస్తూనే ఉంటది. అందులో వేస్తే పిండి అయిపోతుంది కదా.
ఆ పిండి వచ్చిన తర్వాత ఆ పిండిని ఏం చేస్తావు? మన పెద్దోళ్ళు అమ్మ వాళ్ళు అప్పుడు మంచి అంత బెల్లం వేసి దాంట్లో పాయసం చేసి స్వామికి నైవేద్యం పెడతారు. అప్పుడు హరికి ఎక్కుతావు, అది హరికి ఆ ప్రసాదం అయింది కదా. అప్పుడు మనం కూడా మానవుడు మాధవుడుగా మారాలన్నా, నరుడు నారాయణుడుగా మారాలన్నా అట్లా కావాల్సిందే, పిండి కావాల్సిందే.
ఉమ్.
మనం అన్నిటికి ఓర్చుకోవాలి. నిదానం, ఓర్పు, నిదానం, సహనం, సద్భక్తి అన్ని విధాలు ఉంటేనే మన లోపల జీవ లక్షణాలన్నీ కూడా నశించిపోతాయి కదా. జీవ లక్షణాలన్నీ కూడా నశించిపోవాలి. క్రమక్రమంగా దైవ లక్షణాలు రావాలి నీ లోపల. ఆ లక్షణాలు భాష కూడా మారాలి. నీ యొక్క దేవ భాష రావాలి నీ లోపల. అజ్ఞాన సంబంధమైన భాష అంతా నశించాలి క్రమక్రమంగా. ఎవరిని చూసినా స్త్రీమాతలు చూస్తే తల్లిగా భావించాలి, పురుషులను చూస్తే తండ్రిగా భావించాలి కదా. ఇద్దరే ఉండేది, తల్లి తండ్రే కదా ఉండేది, ఆది దంపతులు ఉండేది ఇద్దరే కదా కదా. కాబట్టి ఆ భావం అట్లా రావాలి, మనకి శుద్ధి రావాలి క్రమంగా. అర్థమైంది కదా?
ఆ,
అట్లా తీసుకున్నారు మహనీయుడు. హరిమాయ అనేది ఆయన వలనే రెండు అట్లేండి, చరాచరము హరియే రెండయింది, చరము అచరము రెండయింది. మరి దీనికి పైన కనబడేది ఇంకోటి చెక్క గూటం పెడతాడు పై రాయికి కూడా,
అవును.
అది కనబడదు, కింద ఉన్నది ఇనుపరాడు కనబడదు, కింది రాయికి ఉన్నటువంటి
ఉమ్.
దాన్ని అనుసరించి తిరుగుతుంది. పైన ఇంకోటి పట్టుకుని నువ్వు పట్టుకోనికే.
ఆ, గో- ఉంటది.
ఆ మరి సంసారాన్ని తిప్పాలంటే చంద్రకళను పెట్టుకున్నాడు, ఆయన పట్టుకొని తిరగనీకి.
అంటే ఉమ్.
చంద్రకళ లేకపోతే నేను తిరుగుతానా? ఆయన పట్టుకొని తిప్పాలి ఇస్రాయి మొత్తం. అది ఊసిపోయింది అనుకో
ఏ పంచాయతీ ఉండదు.
తిరగదు.
ఇంకేం తిప్పుతాడు ఈయన?
ఏం ఉండదు.
ఇంట్లో ఉండాలి కదా, ఇల్లు వాకిలు ఊడిసి కదా, ఇల్లు వాకిలు ఊడిసి పిల్లలు తయారు చేసి స్నానాలు చేపించి ఈయన స్నానాలు నీళ్ళు పెట్టి అవి చేసి వంట చేసి తిని ఉరుకులాడతారు. ఇంకా ఇక లేకపోతే అంతే సంగతి. గుంజ ఊసిపోతే ఇంకేం చేస్తావు?
ఉమ్.
ఏ ఎంత మాయా సంసారం, ఏ చేతులే మాయా. కొంతమంది గురువులు ఇలా చెప్తారు, ఏ నేను ఎంత సంసారం పిచ్చి పట్టింది, ఎప్పుడు భార్య పిల్లలు అంటాడు, ఎప్పుడు పని అంటాడు వీడు, ఈ బోధ ఇంకేం కడతా ఈయనకి. ఈ అట్లా కూడా తయారయ్యారు గురువులు. వీళ్ళు మానుకున్నారు కదా వాళ్ళని కూడా. అంటే తాను చేట ఇప్పుడు గంగిరెద్దుల వాడు ఏం చేసిందంటే ఊర్లో అడుక్కుంటూ పోయి ఓ పటేలు ఎద్దునిచ్చినాడు, నీకు దండం పెడతామయ్యా, ఆ పటేలు ఆ ఎద్దు నుంచి ఈ పటేలు ఎద్దు మహాత్ములు పుణ్యాత్ములు గొప్పవారు, మీరు ధను దాన ధర్మాత్ములు అని చెప్పి అని పొగిడితే ఆయన సంతోషం వచ్చి అందులో కొంత కోపం ఉండి నువ్వు అంత మనగడం అయితే మా ఎద్దుని తీసుకపో అంటే ఆ పట్టి అది ఎంత లాభదన్నా కానీ అంటాడు. అంటే వాడు ఆంబోతుంది తెచ్చి ఇచ్చిండు.
ఎవరు? ఆ పటేల్.
పడేది.
అంటే చూస్తేనే పడుస్తుంది అది, అంత కసివిది ఉంది ఆ ఎద్దు. అయినా సరే నాకు బట్టి అంటాడు అది. ఆ పట్టుకొని పోతాడు దాన్ని. పట్టుకపోయి ఆనే చెట్టుకు గుంజి ముక్కు కూస్తాడు దాన్ని. ముక్కు గుంజి పట్టుకొని పోతాడు. పోయి దాన్ని ఒక ఏరే ఏట్ల తీసుకుపోతాడు, సముద్రం అడ్డుకు తీసుకుపోతాడు. పోయి ఆ సముద్రం అలల దెబ్బకు ఆ నాదం వినడానికి అట్లే అన్ని కట్టేస్తాడు. కానీ నీళ్లు పెట్టడం దానికి మేత వేయడు, ఏమేయడు.
ఉమ్.
పెట్టక దాని చెవుల నాదం ఊదుతా ఉంటాడు పెట్టి.
ఉమ్. ఉమ్.
చెవుల నాదం ఊది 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 వాని గ్యాస్టకు రాదు.
ఉమ్.
ఊది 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 ఆ నాదానందానికి అలవాటు పడుతుంది ఎద్దు.
అవును.
ఆ సౌండ్ నాదానందం అందరికి ఆనందం కలుగుతుంది. ఆనందం కాదు, ఆనందం ఊరుకుంటూ పోతుంది. మేత కూడా ధ్యాస లేకుండా పోతుంది. పోయి పోయి శరీరం అంతా కూడా ఉన్న మునుపటి శరీరం అంతా కరిగిపోతుంది.
ఉమ్.
ఒట్టి అస్తులే మిగులుతాయి. అన్ని మిగిలినాక క్రమంగా భాష అర్థమయ్యేటట్టుగా ఊదుతా ఉంటాడు, చెప్తానే ఉంటాడు. దానికి మనసులో ఎప్పుడు బోధ ఊదుతూనే ఉంటాడు. దానికి అర్థమైన తర్వాత పటేలు దండం పెట్టు అంటాడు, కాళ్ళు లేపుతుంటది. ఇటు తలకాయ పో రా అంటే ఇట్లా వద్దంటే అట్లా అన్ని భాషలు నేర్పుతాడు.
ఉమ్.
తర్వాత ఒక కాలు పెట్టి చూస్తాడు, ఊపిరి పట్టి లక్షణం నేర్పుతాడు. యోగ సాధనలు అంటే అట్లా అవన్నీ పెట్టి మొత్తం ఊపిరి పట్టి నాలుగు గాళ్ళు మీద పెట్టినా కూడా ఏం ఆయాసం కాకుండా అంత ఊపిరి పట్టి లక్షణం నేర్పుతాడు. అన్ని నేర్పినాక భాష అంతా వచ్చినాక మళ్ళా దానికి దాన పెట్టి మేత పెట్టి నీళ్లు పెట్టి టైం మళ్ళీ ఎప్పుడు యథావిధిగా బలిపేస్తాడు దాన్ని.
ఉమ్.
యథావిధంగా బలిసిన తర్వాత మళ్ళా ఆ ఇంటికే వచ్చి ఆ పటేల్ ఇంటి ముందరికే వచ్చి ఏ పటేల్ వచ్చిండు దండం పెట్టు అంటే అది ముగ్గురు రెండు కాళ్ళు వంగి మొక్కుతుంది. అది ఒరే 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 ఇదేంద్రా ఇది,
పొడవనీకి వచ్చే దండం పెడుతున్నా.
నేను ఆమోదరిస్తే గంగిరెద్దుగా తయారు చేసినావే నీవు. అంతేయా, ఎంతలా పెద్దయినా మా తన వినవలసిందేరయ్యా భాష అది చెప్తారు కదా గురువులు అంతే అని. ఎంత అహంకారిని కానీ వాళ్ళ చేతుల పడితే గంగిరెద్దుగా తయారు చేస్తాడు. అంతవరకు అన్ని ఎడ్లు ఉండి అన్ని ఎడ్లు పూజ చేస్తారా? ఈ ఎద్దు పూజింపబడుతుంది ఇప్పుడు, ఇది ఎద్దే. కానీ ఆయన చేతిలో పడ్డది కాబట్టి ఏ ఇంటికి పోయినా కూడా
దండం పెడుతుంది.
కాళ్ళకు బొట్టు పెడతారు, ముఖానికి బొట్టు పెడతారు, చీరలు ఉంటే ఇంట్లో చీరలు పైనేస్తారు, గింజలు దానికి పోస్తారు దొరెలా కదా, కాళ్ళకు మొక్కి తోలిస్తారు కదా. అట్లా గురువులు అనేవారు అట్లా ఆంబోతును గంగిరెద్దుగా మారుస్తారన్నమాట. అట్లా ఆ బోధ ద్వారా గురువులకు కూడా అట్లా ఈ వ్యాసట లేకుండా చెప్తానే ఉంటారు అనమాట. అట్లా ధ్యాస లేకుండా అట్లా ఉండాలన్నమాట, లేకుంటే అర్థం కాదు అని. మరి ఆ పైగూటమును పట్టుకొని తిప్పినట్లుగా పిండి ఏ విధంగా పడుతుందో హరియే చరము అచరం రెండు తానే అయ్యిండు. మనమంతా దాంట్లో గింజల మాదిరిగా కదా. మహనీయులంత గొప్పగా.
ఎరికే బ్రహ్మాదిసురులు, ఎరికే లోకములు. అంటే ఇదంతా కూడా ఎరకనే అయిందన్నమాట. ఎరికే ఈ ఎరకకు ఎరుకే ఈ మాయ పరులు. ఇది కాదు కదా. నలవియే తెలియ హరియే చరాచరము హరిమాయ తనయ హరియే అద్వైతాము హరియే నద్వైతాము హరిమాయ తనయ. అద్వైతము అద్వైతము అన్ని ఆయననే. తెలియక మానవులు మతాలు ఏర్పాటు చేసుకొని ఇక పొడవునామం పెట్టిన వాళ్ళు విష్ణు విష్ణు భక్తులని, అడ్డనామం పెట్టిన వాళ్ళు శివభక్తులని, కొంతమంది మతాలు ఏర్పాటు చేసుకొని ఆ మతానికి మనం పోవద్దని ఇలా అజ్ఞానంతో అనుకోవటమే కానీ ఇదంతా కూడా ఒక్కడే, హరిహరులు ఒక్కటే, భేదం లేనే లేదు వారి లోపల. కాబట్టి ఇదంతా కూడా హరిమాయనని. హరియే ద్వైతము మరి హరియే నద్వైతాము హరిమాయ తనయ శ్రీహరిమాయ నలవియే తెలియా. ఈ శ్రీహరిమాయ అలవి కానే కాదు. అంటే ఎరుక రహస్యమును ఎవరు తెలుసుకోలేరు. ఎరుకోత్పత్తిని తెలియగా సరజిజ గర్భాదులైన చారణనిచో నరుడెంత వాడు వాడది ఎరుగుదు నన్న వట్టి మాటలు ఈవింతగాక తప్పదు వానికి కరాకపోక. అరమర లేక సద్గురు మూర్తి చరణ పంకరు సద్వయ చరణ ఎరగని నరుమాటలు ఈవింతగాక తప్పదు వానికి కరాకపోకని భాగవత కృష్ణ ప్రభుల వారు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల లోపల సెలవిస్తాడు. ఇక్కడ స్వామి వారి విధంగా ఎరకను తెలుసుకోలేరు. శ్రీహరి మీద నాయన గారు చెప్పిండు, ఆయన ఎరకోత్పత్తిని తెలియ త్రిమూర్తులకే అలవి కాలేదు ఇది. అంటే సురా ముప్పది మూడు కోట్ల దేవతల్లో ప్రధానమైనటువంటి వాళ్ళు త్రిమూర్తులకే అలవి కాలేదు. నరుడెంత, దీన్ని నేను తెలుసుకున్నా, నాకు పరిపూర్ణం తెలుసు, నాకు గురుసూచన అయింది, నేను చూసిన అంటే ఇది అజ్ఞానంతో మాట్లాడే మాటలు. చూస్తే నేను ఉంటావా చెప్పనీకే? చూసిన మాట అట్లా ఉండదు, చూసినోడు చెప్పనే చెప్పరు
ఉమ్.
కదా. సచ్చిన వారే వరొచ్చిరి తెలుపను, ఎచ్చట నుండేటి వేరు ఎచ్చట నెల్లేటి వారు. సచ్చిన వారే వరొచ్చిరి తెలుపను నిశ్చయం ఎరగరు. ఎవరన్నా చూసి వచ్చినారా? సచ్చినోడు తిరిగి రాలే, ఉన్నోడు పోలే. మరి ఇది భూమానంద స్వామి ఆ విధంగా చెప్తాడు. ఈ ఎరుకోత్పత్తిని ఎట్లా పుట్టిందనే విషయాన్ని
భావాన్ని మనం ఎట్లా తెలియజేసిన స్వామి?
అందుకే చెప్తాడు. నరుడెంత, నరులతోని కానే కాదు. అరమర లేక సద్గురుమూర్తి చరణ పంకము ఏదైతే ఉందో, అరమరలు అంటే ఎరక మరపులకు లోను కాక జాగ్రత్త స్వప్న సుసుప్త్యావస్థల ఎందు కూడా గురునామస్మరణ మరవకుండా గురునిష్ట కలిగినటువంటి ఆ పుణ్యపురుషునికే.
ఉమ్.
చూడండి, సీతాదేవి రామాయణం లోపల ఆమె వివాహమైంది మొదలు
ఉమ్.
ఏమి సంసార సుఖాలను పెద్దగా ఏం అనుభవించలే. పుట్టింది మొదలే వనవాసానికి, ఆ తర్వాత లంకలో వెళ్ళి కష్టాలే. తిరిగి మళ్ళీ అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా ఆశ్రమ దర్శనం దర్శనం కావాలని ఉంది స్వామి అంటాడు. గర్భిణీలకు అయినప్పుడు ఏదైనా కోరికలు ఉంటాయి కదా, ఆ సందర్భంలో నీకేమో కావాలన్నా సీత అడుగు ఇస్తానంటే ఆయన ఏమంటుంది, నాకేముంటుంది స్వామి, మరొక్కసారి ఆశ్రమ దర్శనం చేసుకోవాలంటే అయ్యయ్యో ఇన్నాళ్ళు మన అడవులనే ఉంటిమి మళ్ళా అదెందుకు అంటాడు. అంటే తక్షణమే కోరిక అనేది ఎంత గొప్పదో, ఎంత విషయమో చూడు. కోరిక అనేది మహానరకం. ఇట్లా కోరిందో లేదో అట్లా అప్పుడే మళ్ళా మరణదండన విధించిండు రాముడు. బయట వాడు అనడం కదా. అక్కడ కూడా అంత ఉండి లవకుశుడు పుట్టి పెరిగిన తర్వాత కూడా ఆమె ఏమన్నది, ఇక్కడ ఇన్ని కష్టాలు పెట్టిండు నాకేం సుఖం ఉందమ్మా. సీతాదేవి లక్షణం అది. అంటే భర్త యందు ఎంత ప్రేమ ఉంది ఆమెకంటే, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఆమె తరించడానికి ప్రతిభక్తి కోల్పోలే, భర్త యందు భక్తి కోల్పోలే. ఆమె తల్లి భూదేవి గనక ఆమెను ఏ విధంగా అడిగింది, జాగ్రత్త స్వప్న సుసుప్త్యావస్థల యందు శ్రీ శ్రీరామనామస్మరణం మరవకుంటి నేను, నీ వచ్చి నన్ను తీసుకుపోమ్మా అంటది. డిమాండ్ చేసింది. పతివ్రత లక్షణం అట్లు కదా. కొద్దిగా సంసారంగా కష్టాలు రాగానే ఈయనను కట్టుకున్న కారణం నాకేం సుఖం ఉందమ్మా అనుకుంటే ఎట్లా? కష్టం అనేది సహజమే, ఎంత కష్టాలు వస్తే అంత మంచిదే సంసారం, సుఖం విలువ తెలుస్తుంది, ఏమవుతుంది
తల్లి కొట్టుడే తల్లి అలంకరించి.
అట్లా. అయితే ఆ విధంగా ఉన్నదో ఈ గురుపుత్రుడు కూడా అరమర లేక సద్గురుమూర్తి చరణ పంకరు హద్వయార్చన. ద్వయము అంటే రెండు, అంటే శ్వాస ఉచ్ఛ్వాసలు అని ఇక్కడ పదాలు బట్టి వాటిని అనుసరించి సూక్ష్మ దృష్టి చేత. అద్వయము అంటే ఈ రెండు కలిసినటువంటిది గురుపదం. ఈ రెండు ఏకమైనటువంటి స్థలం ఏదైతుందో ఈ పదాలను బట్టి ఆ ఏకపదాన్ని బ్రహ్మ కడిగిన పాదము అని, అంతటా ఉన్నటువంటి ఏకపాదం, అట్టి పదాన్ని గ్రహించాలి. ఆ పదం పట్టినటువంటి వానికి, అటువంటి పదాన్ని అర్చన హృదయంలో పెట్టుకొని చేసినటువంటి వానికి ఏమో అంటాడు. అటువంటి అర్చన ఎరిగినటువంటి వానికి సాధ్యంగా అందరికి కాదు. అద్వయార్చన ఎరగని నరమాటలు ఇవి వింతగాక తప్పదు, వానికి ఇక రాకపోక పుట్టడు సచ్చేది తప్పదు అన్నట్టుగా ఈ ఎరుక రహస్యం వారికి బందీ అయిపోతుంది, అందరికి కాదు. చాలా చెప్పినాడు. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు, శ్రీ పరమానంద సద్గురు మహారాజుకు.